అది ఓ భయంకరమైన శ్మశానం. అక్కడ పాతిపెట్టిన తన తల్లిని తలుచుకుంటూ వచ్చాడు రాకుమారుడు రాఖీ. అనుమతి లేకుండా అక్కడికి ఎవరికీ ప్రవేశం లేదు. ఎందుకంటే అక్కడ భూతప్రేతాలు తిరుగుతుంటాయని చాలామంది నమ్మకం. అక్కడ అడుగుపెట్టిన వాళ్ళెందరూ గాల్లో కలిసిపోయారు. కాని రాకుమారుడు రాఖీ తన తల్లి సమాధిని చూసేందుకు అక్కడికి వచ్చాడు.
రాజ్యంలో అంతా నన్ను అవమానిస్తున్నారమ్మా.
బలాన్ని నిరూపించుకునే శక్తిస్థాన్ పోటీల్లో రాఖీ ఓడిపోయాడు. దాంతో తన తండ్రి పరువు పోతోంది. ప్రియురాలు నీలాంబరి కూడా తనతో నిశ్చితార్థం తెంచుకుని వెళ్ళిపోయింది.
అమ్మా, నన్ను కాపాడమ్మా!
రాఖీ తన తల్లి కోసం అరుస్తూ ఉండగా అకస్మాత్తుగా తన వేలికి ఉన్న ఉంగరం రంగులు మార్చడం మొదలుపెట్టింది. తను ఎంతగానో ప్రేమించిన తల్లి గుర్తుగా మిగిలిన చివరి జ్ఞాపకం ఆ ఉంగరం. అదే సమయంలో శ్మశానంలో వాతావరణం కూడా భయానకంగా మారిపోయింది. ఉరుములు మెరుపులతో ప్రళయం మొదలైంది. హఠాత్తుగా తల్లి సమాధి నుండి పొగ బయలుదేరింది. మిగతా సమాధుల నుండి క్రూరమైన నవ్వులు వినిపిస్తున్నాయి. అదంతా చూస్తున్న రాఖీ గుండె ఆగినంత పనైంది. ఇంతలో తన చూపు ఉంగరం మీద పడింది. తను దాన్ని తాకగానే శ్మశానపు చీకటిలో ఉన్న మర్రి చెట్టు మీద నుంచి ఒక ఆత్మ ఎగురుతూ వచ్చింది. అది ఓ ముసలి వ్యక్తిది. నిప్పులా ఎర్రగా ఉన్న కళ్ళు, పొడవు జుట్టు, తెల్లటి దుస్తులతో ఉన్న ఆ వ్యక్తిని చూసి రాఖీ భయపడిపోయాడు.
నా దగ్గరకు రావద్దు, వస్తే నిన్ను చంపేస్తా.
అంటూ రాఖీ భయంతో తన శక్తులన్నింటినీ ఆ ఆత్మ మీద ప్రయోగించాడు. కాని వాటిని దాటుకుంటూ ఆ ఆత్మ రాఖీ దగ్గరకొచ్చి నిలబడింది. అంతేకాదు, అది తన శక్తిని ప్రయోగించి రాఖీని గాల్లోకి ఎగరేసింది.
వదులు, వదులుతావా లేదా?
రాఖీ అరుస్తున్న కొద్దీ ఆ ఆత్మ నవ్వసాగింది. అంతలో రాఖీ చూపు ఆత్మ మెడలో ఉన్న తావీజు మీద పడింది.
ఇది శక్తిస్థాన్లో తొమ్మిది తారలను గెలుచుకున్న యోధుడికే దక్కుతుంది కదా.
దానికి ఆ ఆత్మ నవ్వుతూ అంది,
నీ తల్లి వల్లే నాకు ఈ తావీజు దక్కింది తెలుసా రాఖీ?
నీకు మా అమ్మ ఎవరో తెలుసా? తనకేమైంది? దయచేసి నాకు చెప్పు.
తల్లి గురించి వింటూనే రాఖీలో వేల ప్రశ్నలు మొదలయ్యాయి. ఇంతలో ఆత్మ అంది,
నాకంతా తెలుసు రాఖీ. నా పేరు భైరవ. నేను చాలా ఏళ్లుగా ఈ ఉంగరంలోనే ఉంటున్నాను. నీ తల్లి చావు వెనకాల రహస్యం కూడా నాకు తెలుసు. ఒకప్పటి నీ శక్తులన్నింటినీ కోల్పోయి నీ కాబోయే భార్య నీలాంబరిని కూడా దూరం చేసుకున్నావని తెలుసు. నేను తలుచుకుంటే నిన్ను మళ్లీ లోకంలోనే శక్తిశాలిగా మార్చేయగలను.
ఆ మాట విన్న రాఖీ తను శక్తిశాలి కావాలంటూ తలూపాడు.
కాని దానికోసం నువ్వు ఓ మూడు షరతులకు ఒప్పుకోవాలి.
రాఖీ ఏమాత్రం ఆలోచించకుండా భైరవ షరతులకు సిద్ధపడ్డాడు. రాఖీని చూసి మనసులో నవ్వుకుంటూ భైరవా,
మొదటి షరతు, నువ్వు ఏ అమ్మాయితోనూ ఎలాంటి సంబంధం పెట్టుకోకూడదు.
సరే భైరవా,
రెండో షరతు, నువ్వు నన్ను మాయా షర్బత్, అమృతజలం అమ్మే చోటకు తీసుకువెళ్ళాలి.
తీసుకువెళ్తా.
భైరవ చెప్పిన రెండు షరతులు ఒప్పుకున్న రాఖీ మూడో షరతు కోసం ఎదురుచూశాడు.
చెప్పు, ఆ మూడో షరతేంటి?
మూడో షరతు చెప్పే ముందు భైరవ రాఖీ తల్లి రాసిన ఆఖరి ఉత్తరాన్ని తన చేతిలో ఉంచాడు. దాన్ని చదువుతూనే రాఖీ కాళ్ల కింద నేల కంపించిపోయింది. తన చిన్నప్పుడు జరిగిన ప్రమాదం, అందులో తల్లి మరణం, తను శక్తులన్నీ కోల్పోవడం అన్నీ గుర్తుకొచ్చాయి.
మూడవ షరతు ఏమిటంటే, నీ తండ్రి చావే రాకీ.
భైరవ చెప్పిన ఆ మూడో షరతు వింటూనే రాఖీ ఒక్కసారిగా అరుస్తూ స్పృహ తప్పాడు. ఇంతకీ భైరవ పెట్టిన మూడో షరతు వెనకాల రహస్యం ఏంటి? తన తల్లి మరణం వెనకాల కారణం ఏంటి? అసలు ఆ భైరవ ఎవరు? రాఖీ తన రాజ్యంలోనే ఎదురయ్యే అవమానాలు దాటగలడా? వీరుడిగా పేరు తెచ్చుకొని తండ్రి పరువు కాపాడతాడా? నీలాంబరి తిరిగి రాఖీని పెళ్లి చేసుకునేందుకు సిద్ధపడుతుందా? ఈ ప్రశ్నలన్నింటికీ జవాబు వినాలంటే ఇప్పుడే pocket fm డౌన్లోడ్ చేసుకోండి. Super hit audio series Rocky Bhai కథను వినేయండి.